హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే mamidikaaya kobbari pacchadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక కప్పు కొబ్బరికాయ ముక్కల్ని తీసుకున్నానండి. ఒక కప్పు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఒక కప్పుకి నేను ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మామిడికాయ పులుపు చాలా ఎక్కువ ఉంటే ఒక అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర, 6-7 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఈ పచ్చడికి పోపు దినుసులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోండి. దోరగా వేగాలి, అప్పుడే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ పప్పులన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పోపులో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని వేసుకొని ఈ ఆయిల్లోనే మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. మనకి పచ్చడి కుక్ అయిపోయి ఇలాగా పాన్ నుంచి సపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mamidikaaya kobbari pacchadi అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.